ఇప్పుడు కేసీఆర్ ప్రగతిభవన్ అనేది కేసీఆర్ గారి సొంత ఆస్తి కాదు కదా మేడం. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాతోనే ఇవాళ ప్రగతిభవన్ కట్టారు. అంతే తప్ప కేసీఆర్ గారు ఉన్న రెసిడెన్షియల్ నేను ఉండా అంటే ఎట్లా? ఇప్పుడు ఇవాళ ప్రజా దర్బారు పెడతా అని చెప్పి ఎన్నికల ముందు అనేకమైన సభల్లో చెప్పారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదా లోపల. వారు వస్తే ప్రతిరోజు ప్రజా దర్బారు ఉంటుంది అనుకున్నారు ప్రజలు కూడా. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఎక్కడి సమస్యలు ఉంటే అక్కడనే పరిష్కరించడానికి అధికారులకు పూర్తి స్థాయిలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేలు కూడా గ్రామీణ స్థాయిలో, గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో పట్నే ఉండి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేశారు. దాదాపు చాలా సమస్యలు పరిష్కారం అయిపోయినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ గ్రామీణ ప్రాంతం లోపల మండల లెవెల్ కానీ జిల్లాలోని పడక పాలన అనేది ఆగిపోయింది. అక్కడ మొత్తం హైదరాబాద్కి వచ్చి ముఖ్యం ప్రగతిభవన్కి రావాలనే కోరిక ఇవాళ ప్రజల కూడా కలిపింది. ఎందుకు అక్కడ అధికారులు పట్టించుకుంటారు. పోతే మీరు ప్రగతి భవన్కి వెళ్ళండి, ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు కూడా అధికారులు కూడా తప్పించుకుంటున్నారు. దాంతో ఇక్కడ వేల మంది ఇవాళ బేగంపేటలో ప్రగతిభవన్ దగ్గర వాళ్ళు ఇచ్చిన వారానికి 2 రోజుల కార్యక్రమంలో కూడా చాలామంది జమ అవుతూ ఉన్నారు. ఇటు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, అటు వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరిస్తలేరు. మళ్ళీ మళ్ళీ అదే వచ్చిన అభ్యర్థులే, వచ్చిన బాధితులు ఎవరైతే అవసరాల కోసం వచ్చే ఉన్నారో వాళ్ళే వచ్చే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అంటే గతంలో కింది స్థాయిలో సమస్యలు పరిష్కారం అయితే ఇవాళ పై స్థాయికి వచ్చినా కూడా ఇవాళ సమస్యలు పరిష్కారం కాని పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. నిజంగా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే అదే ప్రగతిభవన్లో రెసిడెన్స్లో ఉండాలి, ఎక్కువ టైం కేటాయించండి. మీరు ఎక్కడో బంజారాహిల్స్లో ఉండి వాళ్ళకు ఆ రోజు ఇక్కడికి వచ్చి ట్రాఫిక్ జామ్ అవుడు పబ్లిక్ ఇబ్బందే కదా మేడం. ఓన్లీ డిప్యూటీ సీఎం గారికి అక్కడ రెసిడెన్స్ ఇచ్చారు. ఇవాళ సమస్యలు పరిష్కరించాల్సింది డిప్యూటీ సీఎం గారా, మంత్రులా, లేకపోతే ముఖ్యమంత్రి గారా? ముఖ్యమంత్రి గారు నేనే మీకు అందుబాటులో ఉంటా, రోజు ఉంటా అన్నప్పుడు వారే స్వయంగా ప్రతిరోజు ఉండాలి. రాజశేఖర రెడ్డి గారు ప్రతిరోజు కలిసేది గతం అని చెప్పి వారు మాట్లాడేది చాలా అనేకమైన సభల్లో వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఆ మాట ప్రకారం ఇప్పుడు ఆ ప్రగతిభవన్ రెసిడెన్సీలో ముఖ్యమంత్రి గారు ఉంటేనే కరెక్ట్. ఎందుకంటే ప్రజాధనంతో నిర్మించిన ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి గారు ఉండడం శ్రేయస్కరం. అక్కడ ఉండకుండా మళ్ళీ ఎంసీహెచ్ఆర్డీలో సపరేట్ బిల్డింగ్ తీసుకుంటా ఆడ కన్స్ట్రక్షన్ చేస్తా అంటే ఇక వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి కొత్త కొత్త బిల్డింగ్లు కట్టుకుంటా పోతే మరి పాత బిల్డింగ్లు ఏమైపోవాలి?
రైట్. అంటే రోజుకి ఇన్ని అప్లికేషన్స్ అంటే గత ప్రభుత్వం అంటే ప్రజలు అశాంతిగా అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్తోనే వస్తున్నారని మీరు అనుకుంటున్నారు? అంటే లక్షల కొద్ది దరఖాస్తులు అవుతున్నాయి, జమ అవుతున్నాయి.
ఇప్పుడు మొన్న ఒక లేడీ అంటే కేటీఆర్ గారు కూడా కలిసారు. కేటీఆర్ గారు కూడా వారికి ఆర్థిక సాయం 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. అంటే వాళ్ళకు కొంచెం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఇంట్లో పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళ పోషణ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చదివించలేకపోతే ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. సమస్యలు పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నీ మేము 100% పరిష్కరించామని చెప్పి మేము అనట్లేదు కదా మేడం. సమస్యలు ఆ సమస్యలు విని ఇక్కడికి వస్తున్నారు.